ఈరోజు పాపానికి మీకు భూమికి ఆకాశం ఉన్నంత దూరం ఉండాలి, అంత విశాలం ఉండాలి అంటే ఇంకా మీరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఇక్కడి నుంచి చూసే భూమి ఆకాశం ఎలాగైతే కలిసినట్టుగా ఉంటాయో అలా మనము ఆ పాపంతో కలుస్తున్నాం. కానీ మధ్యలోకి గ్యాప్ రాలేదు, మధ్యలోకి వాక్యం రాలేదు, మధ్యలోకి ప్రభు రాకుండా పాపంతోనే కలిసిపోయాం. చూడండి, దేవుడి ఆలోచన ఏంటి? భూమికి ఆకాశం ఉన్నంతగా మీ జీవితానికి పాపానికి దూరం ఉండాలన్నమాట. అది ఆ విశాలం ఉండాలని చెప్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మాకు పాపానికి కాదయ్యా, మాకు నీకు అంత విశాలం ఉండాలా దూరం, మాకు మీకు మీ వాక్యానికి, మీ మందిరానికి, మీ ఆత్మీయులకు అంత దూరం ఉండాలని మనం ఏం చేస్తున్నామంటే దేవుడు వాక్యాన్ని దూరం పెట్టుకొని, ఆయనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు దూరం పెట్టుకొని మనం పాపాన్ని కౌగిలించుకుంటున్నాం.